Vani creativity channel చూస్తున్న మీ అందరికీ హాయ్ అండి. ఈరోజైతే నేను చాలా తక్కువ ఖర్చుతో మనం ఇంట్లోనే టూటీ ఫ్రూటీని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఇది కూడా చాలా సింపుల్ అండి, ఎక్కువ టైం అనేది పట్టదు. ఎంత బాగుంటుంది అంటే బయట మనం కొనుక్కునే వాటికన్నా మనం ఇంట్లో చేసుకున్నవైతే ఇంకా బాగుంటాయి. రేటు కూడా మనకి చాలా రీజనబుల్గా ఉంటుందండి. అదే మనం బయట కొనుక్కుంటే చాలా ఎక్కువ రేటు, ప్లస్ అవి బాగా నిల్వ ఉంటాయి. అదే మనం చేసుకున్న ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటాయి కూడా. ఇక్కడైతే చూడండి, నేను ఒక బొప్పాస్కాయని ఇలా తొక్కలు తీసి పెడుతున్నాను. ముందుగా అయితే దీన్ని కడగనవసరం లేదు, ఎప్పుడు కడగాలి అన్నది నేను చెప్తాను. ఇప్పుడైతే దీని మీద ఉన్న తొక్కను మొత్తం తీసేసుకొని ఇలా పైన ఉన్నది అలానే కొంచెం కిందన ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని సెంటర్లోకి కట్ చేసుకోవాలన్నమాట. అంటే లోపల ఉన్న పిక్కలు ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకోవాలి. కొన్ని కొన్ని వాటికి ఎక్కువ పిక్కలు ఉంటాయి. ఇప్పుడు నేను కట్ చేసిన దానికైతే అసలు పిక్కలే లేవు, బాగా చిన్న సైజు తీసుకున్నాను అనమాట. కాయ బొప్పాస్ కాయ అన్నది తీసుకుంటే మీరు చాలా బాగా వస్తుంది టూటీ ఫ్రూటీ అన్నది, కొంచెం కూడా మగ్గకూడదు అది. ఓకే, ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి చూడండి మధ్యలోని ఒక లేయర్ అనేది ఉంటుంది కదా, అది కొంచెం చేదుగా ఉంటుంది, అది తీసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అన్నింటికి కూడా కట్ చేసుకున్న తర్వాత ఇవి మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసేసుకోవాలి. ఇవి అలా తీసేసుకొని మొత్తం ఇలా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా వీటిని అన్నీ ఈవెన్గా ఒకే సైజులో వచ్చేలాగా కట్ చేసుకుంటే బాగుంటాయండి. ఒకటి పెద్దది ఒకటి చిన్నది అలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే కట్ చేసుకోవద్దు, అన్నీ ఈవెన్గా ఈక్వల్గా వచ్చేలా కట్ చేసుకోండి. దీనికైతే ఇప్పుడు మనకి మార్కెట్లో చాలా రకాలైన కట్ చేసుకోవటానికి చాలా వచ్చాయి కదా, అలాంటివి ఏమైనా ఉంటే మీ దగ్గర కట్ చేసుకోండి. నా దగ్గర అవి ఏమీ లేదు, నేను చాక్తోనేలాగా కట్ చేస్తున్నాను. ఇలా మీరు ఈవెన్గా కట్ చేసుకోండి. ఎందుకంటే ఒకటి పెద్దది ఒకటి చిన్నది కట్ చేసుకోవటం వల్ల మనకి బాయిల్ అయ్యేటప్పుడు మనకి అన్నీ ఈక్వల్గా ఉండవు అన్నమాట. ఒకటి బాగా బాయిల్ అవుతుంది, ఒకటేమో సరిగ్గా అవ్వదు. అందువల్ల అన్నీ ఈక్వల్గా ఉండేలాగా చూసుకోండి. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్న విధంగా ఇలా అన్నీ ఈవెన్గా ఒకే సైజులో ఉండేలాగా కట్ చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందాక నేను చెప్పాను కదా, ఇప్పుడు దాకా కడగలేదు మనం. ఇప్పుడు ఈ కట్ చేసిన తర్వాత ముక్కల్ని మనం కడుక్కోవాలన్నమాట. దీన్ని వాటర్ మార్చుకుంటూ ఒక 2 సార్లు బాగా వాటర్లో కడుక్కోండి. ఎందుకంటే దీని మీద ఒక్కొక్కసారి పాలు అనేవి కారుతుంటాయి, లేదు అంటే మొక్క మీద కొంచెం చేదు అనేది కూడా ఉంటుందండి. అందుకు ఇలా కడికి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో మనం వాటర్ అనేది ఆ ముక్కలకి సరిపడే వాటర్ వేసుకోవాలన్నమాట. అంటే కొంచెం ములిగేలాగా వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఇలా బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఇలా బాయిల్ అన్నది మనం ముక్క మెత్తబడే వరకు బాయిల్ చేసుకోవాలంటే ఒక బాగా మెత్తగా కాదండి, ఒక 50% బాయిల్ అవ్వాలన్నమాట. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోని ఒక కప్పు వరకు నేను పంచదారను వేస్తున్నాను. ఇక్కడ పంచదార అనేది మనం తీసుకునే కట్ చేసాం కదా బొప్పాయి ముక్కలు, అవి ఎన్ని బౌల్స్ మీకు వస్తే అంత పంచదార వేసుకోండి. ఇక్కడ నేను ఒక బౌల్ వేస్తున్నాను. నాకైతే 1.5 బౌల్ వరకు వచ్చింది. కానీ నేను తీసుకునే పంచదార కొంచెం పెద్ద సైజు అవటం వల్ల నేను ఒక బౌల్ మాత్రమే వేశాను. ఇప్పుడు దీన్ని బాగా దగ్గరికి అయ్యే వరకు మనం బాగా బాయిల్ చేసుకోవాలి. ఇందాక మనం 50% హాఫ్ బాయిల్ చేసాం కదా, 50% మనం పంచదార వేసిన తర్వాత బాయిల్ చేయాలన్నమాట. ఇలా చూడండి, ఈ బాగా దగ్గరగా అయిపోయింది. వాటర్ అనేది కూడా ఎక్కువ లేదు ఇప్పుడు పాకం అనేది. ఇప్పుడు ఇందులో మనం ఒక 3 బౌల్స్ నేను తీసుకున్నాను. 3 ఫుడ్ కలర్స్ వేసి ఈక్వల్గా ఈ బొప్పాయి ముక్కలు నేను అందులో వేస్తున్నాను అనమాట. మీ దగ్గర ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్లోని సపరేట్ సపరేట్గా చేసుకోవచ్చు, లేదు అంటే ఒకే బౌల్లోని మొత్తం అన్నీ కలిపేసుకోవచ్చండి. నాకు ఇక్కడ 3 కలర్స్ ఉన్నాయి. 3 కలర్స్లో నేను వేసాను. వేడివేడిగానే వేసానండి. చూడండి, చల్లారేకి ఏం వేయలేదు, వేడివేడిగా వేసాను. ఫుడ్ కలర్ మనకి పౌడర్ ఉన్నా పర్వాలేదు, లిక్విడ్ అయినా పర్లేదు, ఏదైనా సరే వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా అన్నింటినీ మనం ఈక్వల్గా బాగా అవి బాగా కలిసేలాగా కలుపుకొని ఇలా అదుముకుంటూ లోపలికి ఆ లిక్విడ్లోకి అంటే ఆ పాకంలోకి మొత్తం ములిగేలాగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని మనం కనీసం ఒక 8 అవర్స్ అయినా ఉంచాలండి. లేదు అంటే మీరు ఏ టైంకి కలిపారో అదే టైం మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉంచుకొని చేసుకున్నా చాలా మంచిది. బాగా ముక్కకి పంచదార పాకం అనేది బాగా పడుతుందన్నమాట. అందువల్ల ఇప్పుడు చూడండి, నేను నెక్స్ట్ డే మార్నింగ్ చేస్తున్నాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా జాలీ లాంటిది తీసుకొని అందులోని ఈ ముక్కలన్నింటినీ వేస్తున్నాను అనమాట. అంటే దీనికి ఉన్న ఎక్స్ట్రాగా ఏదైతే ఉంటుందో పాకం అదంతా కొంచెం పోవటానికి నేను ఇలా చేస్తున్నాను. కొంచెం చేసి దాన్ని ఇలా వైట్ పేపర్ మీద ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. ఇలా చేయటం వల్ల మనకి ఆ పాకం ఇంకా ఉండిపోతుంది కదా, అదంతా పేపర్ అనేది కొంచెం పీల్చుకుంటుంది. దానివల్ల మీరు టిష్యూ పేపర్ మీద కూడా కావాలంటే వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే టిష్యూ పేపర్ ఒక్కొక్కసారి ఆ ముక్కలు అనేవి అంటికిపోతూ ఉంటాయి వీటికి, దానివల్ల టూటీ ఫ్రూటీ అనేది మనకి ఇబ్బంది అవుతుంది తీయటం. అందువల్ల ఇలా నార్మల్ పేపర్ మీదే వేసుకోండి. వైట్ పేపర్ అనే కాదు, న్యూస్ పేపర్ మీద కూడా వేసుకోవచ్చు. మీకు కనిపించడానికని నేను ఇలా వైట్ పేపర్ మీద వేశాను. ఇలా వేసుకొని ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మొత్తం నేను ఇక్కడ తయారు చేసిన 3 కలర్స్ని ఇలా వేశాను. తర్వాత వీటిని ఒక 4 గంటల వరకు డ్రై అయితే సరిపోతుందండి. ఇది మనం ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకోవచ్చు. డైరెక్ట్ ఎండలో అయితే పెట్టేయకండి. నేను ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం లైట్గా ఎండ తగిలే ప్లేస్లో, అంటే నేను బయటను పెట్టలేదండి, ఇంట్లోనే కిటికీ దగ్గర పెట్టాను అనమాట. కొంచెం లైట్ ఎండ అనేది తగలాలి, కానీ వీటికి మనం డైరెక్ట్ ఎండలో పెట్టేస్తే కలర్ అనేది, ఆ ఫుడ్ కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి. మళ్ళీ ఇక్కడ మళ్ళీ నేను ఎండలో పెట్టాను దీన్ని. ఇది ఎప్పుడు పెట్టానంటే ఈవినింగ్ ఎండ ఇంకా పోతుంది అనేటప్పటికి కొంచెం ఈవినింగ్ చల్లబడుతుంది అనేటప్పటికి పెట్టాను అనమాట. టూటీ ఫ్రూటీ డ్రై అవ్వడానికి ఒక 2 డేస్ అయితే సరిపోతుంది. 2 డేస్ తర్వాత మనం ఇంకా ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఇంకా పెట్టనవసరం లేదు. దాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిదండి. దాని తర్వాత మనం కేక్స్ చేసుకునేటప్పుడు అలానే బిస్కెట్స్ చేసుకునేటప్పుడు ఈ టూటీ ఫ్రూటీని వాడుకోవచ్చు. మా వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. యూజ్ అయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ కామెంట్స్ని కూడా రాస్తుండండి. ఒక ముఖ్యంగా చెప్పాలి ఏంటంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదు. Thank you so much.